గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పాక్ కాళ్ళ బేరానికి వచ్చింది, ఆ దేశం గుండెపైనే కొట్టాం, ఉగ్ర సౌదాలనే కాదు వారి నౌతిక స్థైర్యాన్ని కూల్చేశాం. భారత్ దాడులను తట్టుకోలేక దిగొచ్చారు. ఇప్పుడు ఇస్తున్నది విరామమే. వారి వైఖరి చూశాక తదుపరి కార్యాచరణ. ఉగ్రవాదం ఆక్రమిత కశ్మీర్పై మాత్రమే చర్యలు. సింధూరం తుడిచిన పరిణామం ఏంటో ముష్కర్లకు తెలిసి వచ్చింది. నవయుగ యుద్ధంలో పాక్ను మట్టి కరిపించాం, స్వదేశీ ఆయుధ శక్తి చాటి చెప్పాం. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోడీ. విధంగా పాక్ కాళ్ళ బేరానికి వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ ప్రసంగంలో మీడియా సమావేశంలో మాట్లాడేట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ పాకిస్తాన్ తోటి యుద్ధం ముగిసింది. ఇక్కడ పాక్షికంగా ఇది విరామం మాత్రమే. ఈ విధంగా పాకిస్తాన్ చర్యల్ని బట్టి మళ్ళీ వాళ్ళపై అటాక్ చేసే ఉద్దేశం అవకాశాలు ఉంటాయన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన ఈ విధంగా వాళ్ళ చర్యలు బట్టి ఈ విధంగా మన తదుపరి చర్యలు ఉంటాయి అన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి అమెరికా మధ్యవర్తిత్వం వహించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ దానికి ప్రస్తుతానికి పాకిస్తాన్కు ఇండియాకు మధ్య యుద్ధం ముగిసింది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. తర్వాత ఇది విరామం మాత్రమే, తదుపరి కార్యాచరణ పాకిస్తాన్ తీసుకునే చర్యలను బట్టి ఉంటుందన్నట్టుగా చెప్పుకోవచ్చు ప్రధాని మోడీ. భారత్ ప్రళయ భీకర దాడులను తట్టుకోలేక పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ పేరుతో కాళ్ల బేరానికి వచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. నవయుగ యుద్ధంలో పాకిస్తాన్ను భారత్ మట్టి కరిపించిందని, వారు సరిహద్దుల్లో యుద్ధానికి దిగితే మనం వాళ్ళ గుండెపైన కొట్టగలిగామన్నారు. ఆ దేశ ప్రవర్తనను పరిశీలిస్తామని, మున్ముందు ఏమాత్రం తేడా వచ్చినా ఊరుకోబోమని హెచ్చరించారు. ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించిన నేపథ్యంలో ఆయన సోమవారం రాత్రి 8 గంటలకు జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ మొదలయ్యాక జాతిని ఉద్దేశించి ఆయన మాట్లాడటం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా భారత్ వైఖరిని స్పష్టంగా చాటి చెప్పారు. దాయాది దేశం మన పాఠశాలలు, సాధారణ ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకుంటే వారి ముఖ్యమైన మౌలిక వసతుల ఉగ్రవాద స్థావరాలను విధ్వంసం చేసి మన సత్తాను చాటగలిగామని ప్రకటించారు. ఈ విధంగా దాయాది దేశం మన పాఠశాలలు, సాధారణ ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకుంటే వారి ముఖ్యమైన స్థావరాలు, మౌలిక వసతులు, ఉగ్రవాద స్థావరాలను విధ్వంసం చేసి మన సత్తాను చాటగలిగామన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ భారత్ యుద్ధ దాడిని తట్టుకోలేక ఈ విధంగా పాకిస్తాన్ ప్రపంచ దేశాలను వేడుకుంది. ఈ విధంగా ఇంకా తక్షణమే యుద్ధం ముగించాలి భారత్కు అన్నట్టుగా ఇక్కడ తెలియజేయండి అన్నట్టుగా ఇక్కడ వివిధ ప్రపంచ దేశాలు కోరినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్ భారత్ యుద్ధ తీవ్రతను తట్టుకోలేకపోయిందన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా.
21వ శతాబ్దపు సరికొత్త యుద్ధంలో భారత్ తన స్వదేశీ ఆయుధ శక్తిని ప్రపంచానికి చూపిందన్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు వికృత క్రూరత్వాన్ని ప్రదర్శించి కుటుంబ సభ్యుల ముందే అమాయక ప్రజలను చంపినందుకు ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్ర సౌధాలను కుప్పకూల్చి 100 మందికి పైగా పేరు మోసిన ఉగ్రవాదులను అంతమొందించినట్లు ప్రకటించారు. ఆ దేశంతో చర్చలంటూ జరిగితే ఉగ్రవాద నిర్మూలన పాక్ ఆక్రమిత కశ్మీర్పై మాత్రమేనది స్పష్టం చేశారు. ఈ విధంగా పాకిస్తాన్ తోటి చర్చలు జరగాల్సి ఉంటే ఒకవేళ ఈ విధంగా ఉగ్రవాదులను పూర్తిగా అంతం చేయడానికి గాను, అదేవిధంగా ఈ విధంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్కి సంబంధించే చర్చలు ఉంటాయి. మిగతా ఏ విషయాన్ని ఉద్దేశించి పాకిస్తాన్ తోటి చర్చలు ఉండవన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ మన యుద్ధ తీవ్రతను తట్టుకోలేక పాకిస్తాన్ కాలబేరానికి వచ్చిందన్నట్టుగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ విధంగా మీడియా సమావేశంలో మాట్లాడగా చూడవచ్చు. ఉగ్రవాదం చర్చలు, ఉగ్రవాదం వాణిజ్యం ఒకేసారి సాధ్యం కావు. ఒకే చోట నీళ్లు రక్తం ప్రవహించవు. భారతదేశాన్ని ప్రజలను రక్షించుకోవడానికి ఎంత పెద్ద నిర్ణయానికైనా వెనకాడబోం. పాక్ సైన్యం, అక్కడి ప్రభుత్వం ఉగ్రవాదానికి ఎలా నీళ్లు ఎరువు వేస్తూ వస్తున్నాయో అలాగే అవి ఏదో ఒక రోజు ఆ దేశాన్ని కూడా అంతం చేస్తాయి. పాకిస్తాన్ తనను తాను కాపాడుకోవాలంటే ఉగ్రవాద వ్యవస్థల్ని ధ్వంసం చేయాల్సిందే ప్రధాని మోడీ. విధంగా ఉగ్రవాదం చర్చలు, ఉగ్రవాదం వాణిజ్యం ఒకేసారి సాధ్యం కావు, ఒకే చోట నీళ్లు రక్తం ప్రవహించవన్నట్టుగా విధంగా వాణిజ్యం ఏదైతే బిజినెస్ వ్యాపార సముదాయాల కోసం, వాణిజ్య వ్యాపారాల కోసం సంబంధించి, అదేవిధంగా ఇక్కడ ఇంకా ఈ ఉగ్రవాదంకి సంబంధించి ఒకేసారి ఒకే చోట ఉండవు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఉగ్రవాదం అంతమైతే తప్ప పాకిస్తాన్ తోటి వాణిజ్య పరమైన సంబంధాలు కొనసాగవు అన్నట్టుగా అప్పటి వరకు ఈ విధంగా పాకిస్తాన్ తోటి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకొస్తారు. ఈ విధంగా పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని అంతం చేయకపోతే పాకిస్తాన్ ఏదైతే పెంచి పోషిస్తుందో వాళ్లకు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తూ ఉగ్రవాదులను ఆ వాళ్ళతోటే ఆ దేశం పాకిస్తాన్ అంతమే రోజులు వస్తాయన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఉగ్రవాదాన్ని అంతం చేయకపోతే పాకిస్తాన్ వారితోటే ఆ దేశం అంతమయ్యే పరిస్థితులు వస్తాయన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకోవచ్చు మీడియా సమావేశంలో. సరిహద్దుల్లో మళ్లీ డ్రోన్లు. భారత్ పాక్ మధ్య అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ కాశ్మీర్లోని సాంబా సమీపంలో సోమవారం రాత్రి డ్రోన్ల కదలికలు కనిపించాయి. ఆపరేషన్ సింధూర్పై ప్రధాని నరేంద్ర మోడీ తొలిసారిగా స్పందించిన కొన్ని గంటల్లోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. అటు పంజాబ్లోని జలంధర్లో ఓ నిఘా డ్రోన్ను కూల్చివేసినట్లు సైనిక బలగాలు ప్రకటించాయి. శకలాల సమీపానికి ఎవరూ వెళ్లవద్దని అప్రమత్తం చేశాయి. జలంధర్లో కొన్ని ప్రాంతాలతో పాటు అమృత్సర్, హోషియాపూర్ జిల్లాల్లో ముందు జాగ్రత్తగా బ్లాకౌట్ విధించారు. కలవరపడాల్సిందేమీ లేదని, పరిస్థితి పూర్తి నియంత్రణలోనే ఉందని సైనిక బలగాలు ప్రకటించాయి. పరిమిత సంఖ్యలో వచ్చిన డ్రోన్లను నిర్వీర్యం చేసినట్టు తెలిపాయి. ముందు జాగ్రత్త చర్యగా మాతా వైష్ణోదేవి ఆలయ గుహ వద్ద అక్కడి రైలు మార్గం వెంబడి విద్యుత్ దీపాలను నిలిపివేశారు. ఢిల్లీ నుంచి అమృత్సర్కు వెళ్లాల్సిన ఇండిగో విమానాన్ని కొంత దూరం వెళ్ళాక తిరిగి వెనక్కి మళ్లించారు. జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో సోమవారం రాత్రి కనిపించిన పాకిస్తాన్ డ్రోన్లు. ఈ విధంగా ఇక్కడ యుద్ధం ముగిసింది. ఈ విధంగా పాకిస్తాన్ తోటి చర్చలు ఇక పాక్షికంగా విరామం తీసుకున్నామన్నట్టుగా ప్రకటించిన ప్రధాని మోడీ కొద్దిసేపటికే ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించి డ్రోన్లు మళ్ళీ మన సరిహద్దుల్లోకి వదిలినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారత్ ఏ విధంగా స్పందిస్తుంది అన్నట్టుగా ఇక్కడ మళ్ళీ స్పందిస్తే ఈ విధంగా పాకిస్తాన్ మనుగడ కష్టమే అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్ జాగ్రత్త వహించకపోతే మాత్రం ఈ విధంగా పాకిస్తాన్ మనుగడకు రోజులు ఉండవు అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సింధూర్ విజయవంతమైంది, పాక్లో నష్టానికి బాధ్యత అక్కడి సైన్యానిదే, దాడుల వీడియోలను ప్రదర్శించిన రక్షణ శాఖ. సింధూర్ విజయవంతమైంది, పాక్లో నష్టానికి బాధ్యత అక్కడి సైన్యానిదే, దాడుల వీడియోలను ప్రదర్శించిన రక్షణ శాఖ తెలియజేస్తుంది. ఈ విధంగా సింధూర్ విజయవంతమైంది, పాక్ నష్టానికి అక్కడి సైన్యానిదే బాధ్యత అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ భారత్ సైన్యంతో పెట్టుకుంటే పాకిస్తాన్ తట్టుకోదు అన్నట్టుగా రక్షణ శాఖ తెలియజేస్తుంది. అక్కడ భారీగా నష్టం సంభవించింది సందర్భంగా అన్నట్టుగా కూడా రక్షణ శాఖ తెలియజేసింది. భారత్ పాక్ అణుయుద్ధాన్ని మేమే ఆపాం, మీతో బోలెడు వ్యాపారం చేస్తామని ఇద్దరికీ చెప్పాం, కాల్పుల విరమణ శాశ్వతమని భావిస్తున్న ట్రంప్, అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్యల్ని తిప్పికొట్టిన భారత్. ఈ విధంగా ఇక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పుకొస్తారు. ఈ విధంగా నా వల్లనే యుద్ధం ముగిసింది. ఈ విధంగా వాణిజ్యకు సంబంధించి, వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి యుద్ధం ఆపేస్తే మరింత ఎక్కువ కొనసాగిస్తాం, పెంచుతాం అన్నట్టుగా ట్రంప్ చెప్పుకొచ్చారు. దాని గురించే యుద్ధం ఆపేసారు అన్నట్టుగా ఈ విధంగా ట్రంప్ మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ట్రంప్ ఏదైతే వెల్లడించిన విషయాల్ని ఈ విధంగా భారత్ తిప్పికొట్టింది. దానికోసమే కాదు, ఈ విధంగా పాకిస్తాన్ కాళ్ళబేరానికి రావడం వల్లనే మేము యుద్ధాన్ని ఆపేశామన్నట్టుగా భారత్ చెప్పుకొస్తుంది. అశక్త సైన్యాధ్యక్షుడి అస్తిత్వ ఆరాటం, ప్రశాంత కాశ్మీర్లో కల్లోలానికి పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కుయుక్తులు. అశక్త సైన్యాధ్యక్షుడి అస్తిత్వ ఆరాటం, ప్రశాంత కాశ్మీర్లో కల్లోలానికి పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కుయుక్తులు. ఈ విధంగా ప్రశాంతమైన కాశ్మీర్లో ఈ విధంగా అల్లర్ల కారణమైనది ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించి కాబట్టి ఈ విధంగా కల్లోలానికి పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కుయుక్తులు ఇప్పుడు మాట్లాడుతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాకెట్ల మార్కెట్ 16.15 లక్షల కోట్లు పెరిగిన మదుపర్ల సంపద, వాణిజ్య యుద్ధానికి అమెరికా చైనా 90 రోజుల విరామం. రాకెట్ల మార్కెట్ ఈ విధంగా ఇప్పటివరకు నష్టాల బారిన ఉన్న స్టాక్ మార్కెట్లన్నీ ఇప్పుడు లాభాల దారిన పడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ పాకిస్తాన్ ఇండియా మధ్య ఈ యుద్ధం ముగియడం, అదేవిధంగా ఈ విధంగా అమెరికా వివిధ దేశాలపైన సుంకాలు కూడా తగ్గించిన సందర్భంగా మళ్ళీ స్టాక్ మార్కెట్లు లాభాల్లోకి వస్తున్నట్టుగా చూడవచ్చు.
వాణిజ్య యుద్ధానికి అమెరికా, చైనా 90 రోజుల విరామం. ఈ విధంగా ఇక్కడ ఈ లాభాల బాటలో పడుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. త్వరలో భారత్ ఫ్యూచర్ సిటీని ఆవిష్కరిస్తాం. IT సంస్థల కొత్త క్యాంపస్లన్నీ హైదరాబాద్లోనే. రాష్ట్రానికి 16 నెలల్లో 3 లక్షల కోట్ల పెట్టుబడులు. సోనాటా సాఫ్ట్వేర్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. సోనాటా సాఫ్ట్వేర్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తారు. త్వరలో భారత్ ఫ్యూచర్ సిటీని ఆవిష్కరిస్తాం. IT సంస్థల కొత్త క్యాంపస్లన్నీ హైదరాబాద్లోనే. ఈ విధంగా ఈ వివిధ ప్రపంచ దేశాల నుంచి వచ్చే IT క్యాంపస్లను హబ్బులు అన్నీ హైదరాబాద్లో నెలకొల్పే విధంగా త్వరలో భారత్ ఫ్యూచర్ సిటీని ఆవిష్కరిస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు సొనాటా కంపెనీ ఆవిష్కరణ సందర్భంగా. IT హబ్గా ఉన్న తెలంగాణను ప్రపంచ IT సంస్థల చిరునామాగా మార్చాం. దాంతో మైక్రోసాఫ్ట్, విప్రో, అమెజాన్ వంటి మేటి IT సంస్థల కొత్త క్యాంపస్లు, జీసీసీలు హైదరాబాద్కు తరలి వస్తున్నాయి. కృత్రిమ మేధ నగరం, స్కిల్స్ యూనివర్సిటీలతో కూడిన భారత్ ఫ్యూచర్ సిటీని త్వరలో ఆవిష్కరించనున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన 16 నెలల్లో రాష్ట్రానికి 3 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ నానక్రామ్గూడలో సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ కొత్త కార్యాలయాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తూ ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో లక్షకు పైగా ఉద్యోగాలు ఇప్పించాం. తాజాగా రాజీవ్ యువ వికాసం పేరుతో నిరుద్యోగ యువత ఆర్థికంగా నిలదొక్కునేందుకు, సొంతంగా వ్యాపారాలు చేసుకునేందుకు రుణాలు ఇప్పిస్తున్నాం. ఈ విధంగా ఇక్కడ సొనాటా సాఫ్ట్వేర్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు రాష్ట్రం IT హబ్గా ఉంటే IT హబ్గా ఉన్న తెలంగాణను ప్రపంచ IT హబ్గా తీర్చిదిద్దుతున్నామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రపంచ దేశాల్లో ఉన్న IT సంస్థలకు సంబంధించి హైదరాబాద్లోనే నెలకొల్పే విధంగా తీర్చిదిద్దుతున్నాం. ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి కూడా ఇక్కడ వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షిస్తూ తీసుకొస్తున్నాం హైదరాబాద్కు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా త్వరలో భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మించబోతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వివిధ దేశాల నుంచి ఈ విధంగా అత్యధికంగా పెట్టుబడులు రాబోతున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తూ ఇప్పటికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తూ అదేవిధంగా సాఫ్ట్వేర్ ఈ విధంగా IT ఉద్యోగ అవకాశాలు కూడా పెంచుతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రుణాలు నిరుద్యోగ యువతకు ఈ విధంగా ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి ఈ విధంగా వాళ్ళకు లోన్ రూపంలో కూడా రాజీవ్ యువ వికాసం రూపంలో లోన్ కూడా ఇస్తున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. రుణాలు కూడా మంజూరు చేస్తున్నాం అన్నట్టుగా మాట్లాడారు. ఓ ఇన్నింగ్స్ ముగిసింది. టెస్టులకు కోహ్లీ వీడ్కోలు. 68 టెస్టుల్లో 40 విజయాలు, 11 డ్రాలతో అత్యంత విజయవంతమైన భారత కెప్టెన్గా నిలిచాడు కోహ్లీ. బ్యాటర్గా 123 మ్యాచ్ల్లో 30 శతకాలు, 46.85 సగటుతో 9230 పరుగులు చేశాడు. ఈ విధంగా టెస్టులకు వీడ్కోలు పలికిండు. ఈ విధంగా విరాట్ కోహ్లీ ఓ ఉజ్వల ఇన్నింగ్స్ ముగిసింది. ఓ గొప్ప శకానికి తెరపడింది. మేటి బ్యాటర్, స్ఫూర్తిదాయక కెప్టెన్, ఉరిమే ఉత్సాహంతో మైదానమంతా చైతన్యాన్ని నింపే పోరాట యోధుడు విరాట్ కోహ్లీని ఇక మన తెల్ల జెర్సీలో చూడలేం. T20 లీగులకు విపరీతంగా ఆదరణ పెరుగుతున్న కాలంలో అభిమానులకు టెస్ట్ క్రికెట్ వైపు ఆకర్షించి వారిని ఆటకు అతుక్కుపోయేలా చేసి ఉత్తేజపరిచి ఉర్రూతలూగించిన కింగ్ సుదీర్ఘ ఫార్మాట్కు గుడ్ బై చెప్పేశాడు. దాదాపు దశాబ్దంన్నర పాటు టీమిండియాకు వెన్నుముక్కలా నిలిచిన అతడు దీర్ఘ ఫార్మాట్ నుంచి రిటైర్ అవుతున్నట్లు ప్రకటించాడు. నిరుడు T20ల నుంచి రిటైర్ అయిన కోహ్లీ ఇక వన్డేల్లో మాత్రమే భారత్కు ప్రాతినిధ్యం వహిస్తాడు. సీనియర్లకు చీకుగా, జూనియర్లకు భయ్యాగా, అభిమానులకు కింగ్గా భారత క్రికెట్లో అంతర్భాగమైన కోహ్లీని ఇక టెస్టుల్లో చూడలేకపోవడం పెద్ద వెలితే, అది పూడ్చలేనిది. అతడు బ్యాటుతో పరుగులు వరద పారించడమే కాదు, సారథిగా భారత జట్టు టెస్టులో ఆడే తీరునే మార్చేశాడు. విదేశాల్లో తడబడే అలవాటున్న టీమిండియా కోహ్లీ నాయకత్వంలో దూకుడును అలవర్చుకుంది. బోర్డర్ గావస్కర్ సిరీస్లో భాగంగా జనవరిలో సిడ్నీలో ఆడిన ఐదో టెస్టే కోహ్లీ కెరీర్లో ఆఖరి టెస్టు. ఈ విధంగా టెస్టులకు గుడ్ బై చెప్పబోతున్నాడు. ఈ విధంగా ఇక్కడ ఇప్పటిదాకా ఇక్కడ టీమిండియా టెస్టుల్లో నిలకడగా ఉండలేకపోయింది. ఈ విధంగా ఇక్కడ పరుగులు అత్యధికంగా సాధించలేకపోయింది. కానీ విరాట్ కోహ్లీ ఎంట్రీ తోటి ఈ విధంగా ఇక్కడ పరుగుల పెరుగుదల, అదేవిధంగా ఇక్కడ విరాట్ కోహ్లీ మ్యాచ్ను చూస్తూ వన్డే టెస్ట్ మ్యాచ్లను చూస్తూ ఉండిపోయే యువతను ఇప్పుడు ఇక్కడ ఆ క్రికెటర్ని కోల్పోతున్నాం అన్నట్టుగా ఇక్కడ విరాట్ కోహ్లీ టెస్టులకు వీడుకోలు పలికిన సందర్భంగా ఇక్కడ చూడవచ్చు మనం. విధంగా ఇక్కడ నుంచి విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లు ఆడబో అన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. నలుగురు సమాచార కమిషనర్ల నియామకం. ఈ విధంగా ఇక్కడ సమాచార హక్కు చట్టం 2005 సంబంధించి ఈ విధంగా దానికి ప్రధాన కమిషనర్ చైర్మన్ని నియమించింది ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఇక్కడ నలుగురు సమాచార కమిషనర్ల నియామకం అన్నట్టుగా చూడవచ్చు. ఏడుగురిని సెలెక్ట్ చేసుకొని అందులో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు కాకుండా ఈ విధంగా ఇక్కడ నలుగురిని న్యాయవాదులు, అందులో న్యాయవాదులు ఈ విధంగా ప్రజాసేవకు సంబంధించాల్సిన వాళ్ళకు సంబంధించి ఈ విధంగా ఎన్నుకున్నట్టుగా చూడొచ్చు. నలుగురిని నియమించినట్టుగా చూడొచ్చు. నలుగురు సమాచార కమిషనర్ల నియామకం ఈ విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. బుద్ధవనంలో ముద్దుగుమ్మలు. నాగార్జున సాగర్లోని బుద్ధవనం వద్ద మిస్ వరల్డ్ పోటీదారులు. అనగా ప్రపంచ పోటీ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా ఈ విధంగా హైదరాబాద్లో 21 మంది ఈ విధంగా హైదరాబాద్లో సంచరిస్తున్నట్టుగా చూడొచ్చు. బుద్ధవనంలో ముద్దుగుమ్మలు. నాగార్జున సాగర్లోని బుద్ధవనం వద్ద మిస్ వరల్డ్ పోటీదారులు ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు తిరిగి ఇక్కడ సందర్శిస్తున్నట్టుగా చూడొచ్చు. ప్రపంచ సుందర పోటీల్లో పాల్గొంటున్న వారు.
ఇది సంగతి. ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధం పుతిన్, మేము కూడా సిద్ధమే జెలెన్స్కీ. మాకిరెడ్డి ఇచ్చిన ఇదే సంగతిలో ఇక చాలు చర్చించుకుందాం అన్నట్టుగా ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా అధ్యక్షులు మాట్లాడుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యుద్ధం ముగించుకొని ఇక్కడ చర్చలు కొనసాగించుకుందాం అన్నట్టుగా ఇక్కడ దాన్ని ఉద్దేశించి ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఇది సంగతి. అడ్మిషన్స్ ఎల్పియు నెట్ యూనివర్సిటీ ఈ విధంగా అడ్మిషన్స్ ఓపెన్ అన్నట్టుగా be a part of LPU's edu revolution ranked amongst top university of India అన్నట్టుగా ఇక్కడ the world university ranking 2025 world university ranking అన్నట్టుగా ఇక్కడ NIRF ranking 2024 lovely professional university అని ఈ విధంగా professional university lovely professional university పంజాబ్లో ఉంటుందంటే transforming education transforming India LPS BTech final year student gets ఈ విధంగా ఈ యూనివర్సిటీ అడ్మిషన్లు ప్రారంభమైనట్టుగా ఎల్పియు నెట్ యూనివర్సిటీ వాళ్ళు ఈ విధంగా యాడ్ ఇచ్చినట్టు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.